హలో అండి, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. సో కొన్ని మా మేనకోడలు పెళ్లి వీడియోకి సంబంధించి కొన్ని క్లిప్పింగ్స్ అయితే మొన్న వీడియోలో అయితే యాడ్ చేయలేదండి. అసలు ఆ రోజు అసలు కనిపించలేదన్నమాట. మొన్న ఎందుకో మళ్ళీ నేను నా ఓల్డ్ ఫోన్ అనేది కొన్ని వీడియోస్ డిలీట్ చేద్దాము, ఇంకేమైనా ఉన్నాయా పెట్టినవి అని చెప్పేసి చూస్తుంటే ఇవి కనిపించాయి అనమాట. అయ్యో అని చెప్పేసి ఇక నాకైతే మళ్ళీ సరే రిసెప్షన్ వీడియోలో అయితే పెడదాంలే అని చెప్పేసి ఇక అనుకున్నాను అనమాట. మిస్ అయిన క్లిప్పింగ్స్ అయితే మళ్ళీ పెట్టాను. సో ఏంటంటే ఇవన్నీ కూడా నేను మళ్ళీ డిలీట్ చేసిన తర్వాత నాకు గ్యాలరీలో అయితే ఉండవు కదండి, ఇవి యూట్యూబ్ ఛానల్లో అయితే ఉంటాయన్నమాట. సో ఇక ఎప్పుడైనా ఒకసారి చూసుకోవాలి అనిపించినప్పుడు ఇలా వీడియోస్లో అయితే చూసుకోవచ్చు. సో అందుకనే నేను ఈ రిసెప్షన్ వ్లాగ్ కూడా ఏంటంటే చిన్నగానే ఉందండి, స్మాల్ వ్లాగే, ఎక్కువ తీయలేదు. సో దాంట్లో ఏంటంటే యాడ్ చేశాను. ఇక్కడొచ్చి నేను మీకు చెప్పాను కదండి, ఫస్ట్ ఎల్లో శారీ కట్టించాము ఫస్ట్ పార్ట్లో అని చెప్పి. మేము మండపం దగ్గరికి తీసుకొచ్చిన తర్వాత మనకి ఏంటంటే తోడిపెళ్లి కూతుర్ని కూర్చోబెట్టి అలా చిన్న పాపని ఫస్ట్ అయితే ఇక గణపతి పూజ అది గౌరీ పూజ అవన్నీ కూడా చేయించారనమాట. మేము ఒక 10 నిమిషాలు అలా ఉన్నామండి, నేను మా మరదలు అనూష. తర్వాత ఇక మళ్ళీ వేరే శారీ మార్చడానికి తీసుకెళ్ళామన్నమాట. అంటే గ్రీన్ శారీ మార్చడానికి తీసుకెళ్ళాము. అప్పుడు ఏంటంటే ఇక మేము ఎప్పుడో ఎర్లీ మార్నింగ్ వచ్చినప్పుడు పెళ్లి కొడుకు విడిదిల్లు అది చూసి చేసేటప్పుడు కట్టుకున్న శారీ అనమాట. సో ఇక నేనేంటంటే ఇక అక్క నేను ఇద్దరం కలిసి ఇక అప్పుడు ఎర్లీ మార్నింగ్ కట్టిన శారీస్ అన్నీ ఇక అవి మార్చుకొని మళ్ళీ పట్టు శారీస్ అయితే కట్టుకున్నాం అనమాట. సో ఇక్కడైతే ఇక జీలకర్ర బెల్లం అది పెట్టిన వీడియో క్లిప్పింగ్ కూడా ఉందనమాట. అది కూడా ఇక మండపం దగ్గర మేము ఉన్నాయి అన్నీ కూడా ఉన్నాయి. నేనేమనుకున్నానంటే లేవేమో తీయలేదు అనుకున్నాను, తర్వాత చూశాను అనమాట మిస్ అయ్యాయి అని చెప్పేసి. ఇక జీలకర్ర బెల్లం పెట్టిన తర్వాత ఇక అందరూ ఏంటంటే ఒకసారి చుట్టాలు అందరూ కూడా అక్షింతలు అయితే వేస్తున్నారనమాట నూతన దంపతులకి. నెక్స్ట్ మళ్ళీ తలంబ్రాల శారీ అనేది కట్టించి తీసుకురావాలి మా సాహితీకి. ఇక నేను అనూష అయితే అక్కడే నుంచున్నామండి. సో ఏంటంటే అసలు అక్కని మండపం మీదకి రమ్మని చెప్పి అంటే అక్క రాలేదు. ఇంకా మా సాహితీ సైడ్ రిలేటివ్స్ కూడా కొంతమంది ఉన్నారు, వాళ్ళు కూడా ఎవరైతే మండపం మీదకి అయితే రాలేదన్నమాట. ఇక అనూష నేను ఇద్దరు ఉన్నాము. అత్త మీరు ఉండండి అని చెప్పేసి సాహితీ చెప్పింది. అందుకని చెప్పి దానికి ఇచ్చిన మాట ప్రకారం అయితే నేను స్టార్టింగ్ పెళ్లి కూతుర్ని చేసిన దగ్గర నుంచి మళ్ళీ తలంబ్రాలు పోసుకునే వరకు కూడా నేనైతే తన దగ్గరే ఉన్నానండి. ఎక్కువగా ఏంటంటే ఇక పెళ్లి కొడుకు తరపున అటు సైడ్ అయితే సాహితీ వాళ్ళ ఆడపడుచులు వాళ్ళకి సంబంధించిన రిలేటివ్స్ వాళ్ళందరూ అయితే ఉన్నారనమాట. సో ఏంటంటే ఇట్లా కొంతమందికి అలా మండపం దగ్గరికి రావాలన్నా కూర్చోవాలన్నా నిలబడాలన్నా చాలామందికి ఏంటంటే సిగ్గు అనిపిస్తుంది. సో నాకైతే ఎక్కువగానే ఉంటుందండి. బట్ ఏంటంటే మా మేనకోడల కోసం అని చెప్పేసి నేనైతే ఇక అక్కడే ఉండిపోయాను తన కోసం. అలాగే ఇక నాకు యూట్యూబ్ ఛానల్ కూడా ఉంది కాబట్టి ఇక వీడియోస్ కంపల్సరీ తీసుకోవాలి. నేను వ్లాగింగ్ ఇవన్నీ పెట్టాలి అంటే లైఫ్ స్టైల్కి సంబంధించి అసలు చాలామందికి ఏంటంటే అర్థం కాదు, ఎందుకు తిను ఇలా తీస్తుంది అనుకుంటుంటారు తెలియని వాళ్ళు. తెలిసిన వాళ్ళైతే ఓకే. బట్ ఇలా YouTube channel, vlogging channel, life స్టైల్కి సంబంధించి అంటే మనం ఎక్కడికి, ఏ అకేషన్స్కి, ఏ టెంపుల్స్కి, ఏ ట్రావెల్స్కి ఎక్కడికి వెళ్ళినా కూడా, రిలేటివ్స్ ఇంటికి ఎక్కడికి వెళ్ళినా కూడా అన్నీ షేర్ చేయాలి అనుకున్నప్పుడు లైఫ్ స్టైల్ గురించి ప్రతిదీ వీడియో అనేది తీయాల్సి ఉంటుంది. మనము సిగ్గుపడ్డాము అంటే ఇక కుదరదండి వ్లాగ్స్ పెట్టడం. ఆల్మోస్ట్ వ్లాగింగ్ ఛానల్స్ పెట్టే వ్లాగ్స్ పెట్టే వాళ్ళందరికీ ఇది ఒక ఎక్స్పీరియన్స్ అనమాట. కొంతమంది అనుకుంటూ ఉంటారు ఏంది వీళ్ళు పిచ్చోళ్ళలాగా అని చెప్పేసి, బట్ అది అర్థమైన వాళ్ళకే తెలుస్తుంది అనమాట. తర్వాత వచ్చేసి ఇక తలంబ్రాల సీన్ అంతా కూడా కంప్లీట్ అయిపోయిందండి. మళ్ళీ ఇక సాహితీ వాళ్ళ అత్తగారింటి సైడ్ ఏంటంటే ఇక రిసెప్షన్ అనేది అక్కడ పెట్టారు కాబట్టి ఇక మళ్ళీ మేము పెళ్లి తర్వాత అప్పగింతలు అదంతా ఈవినింగ్ టైం అయిపోయింది అనమాట. ఇక అప్పుడు మేము లేము, ఇంటికి వెళ్ళిపోయామండి అమ్మ వాళ్ళ ఇంటికి. మళ్ళీ తర్వాత రిసెప్షన్కి అయితే ఇక మా వారు నేను ఇద్దరమే వెళ్ళాము. ఈసారి ఇక అక్క కానీ నాన్నగారు కానీ ఇక ఎవరు రాలేదు, మేమిద్దరమే వెళ్ళాము. తనను వచ్చేసి ఇక రెడీ చేస్తున్నారనమాట, పట్టు శారీ కట్టించి అవన్నీ కూడా ఫ్లవర్స్ అవన్నీ కూడా పెట్టి చక్కగా జడ అయితే వేస్తున్నారు, పూల జడ. ఇక్కడ కూడా ఏంటంటే వీడియో తీసుకుంటున్నాను కదా, అక్కడ కొంతమందికి తెలియదు కదా, అడుగుతూ ఉన్నారనమాట ఏంటని చెప్పేసి. అప్పుడు చెప్పాను ఇలా యూట్యూబ్ ఛానల్ ఉందని చెప్పేసి, ఇలా వ్లాగింగ్కి సంబంధించి పెట్టాలని చెప్పేసి వీడియో తీస్తున్నానని చెప్పి. సో అప్పుడు అర్థమైంది వాళ్ళకి నేను ఎందుకు తీస్తున్నాను అనేది, అప్పుడు వాళ్ళకి అర్థం కాలేదు. సో ఇక్కడైతే మా సాహితీని అయితే రెడీ చేశారండి. చాలా బాగా పూల జడ అయితే వేశారనమాట. చాలా బాగుంది. ఇక్కడ కూడా ఏంటంటే వాళ్ళకి ఇంటి ముందే అనమాట ప్లేస్, ఓపెన్ ప్లేస్ ఎక్కువగా ఉంది. సాహితీ వాళ్ళ అత్తగారింటి దగ్గర కూడా ఈ రిసెప్షన్ కూడా అక్కడే సెట్ చేశారు. నిజానికి అసలు మ్యారేజ్ కానివ్వండి, రిసెప్షన్ కానివ్వండి, ఇవన్నీ కూడా ఓపెన్ ప్లేస్ అక్కడ విలేజ్ సైడ్ ఎక్కువగా ఉన్నప్పుడు చాలామంది ఏంటంటే ఫంక్షన్ హాల్ అది కాకుండా ఇంటి దగ్గర కూడా ఇలా చక్కగా ఈ స్టేజ్ అనేది డెకరేషన్ చేయించి చేసుకుంటూ ఉంటారు. సో ఈసారి అయితే రెండు అలాగే జరిగాయి. తర్వాత వచ్చి ఇక అది అంతా కంప్లీట్ అయిపోయిందండి. వాళ్ళు దండలు మార్చుకోవడం ఇక అవన్నీ అయిపోయిన తర్వాత ఇక మేమైతే అక్షంతలు అది వేస్తున్నాం అనమాట, మా హస్బెండ్ నేను. ఇక్కడ కొన్ని నా ఫోన్తో అయితే కొన్ని పిక్స్ అయితే తీపిచ్చుకొని వీడియో అయితే తీపిచ్చుకున్నాను అనమాట, ఇక తెలిసిన వాళ్ళకి ఇచ్చి. సో ఒక 10 నిమిషాలు అయితే ఇక్కడ మేము ఉన్నామండి. తర్వాత భోజనం చేసేసి మళ్ళీ రిటర్న్ అయిపోయాము, ఎక్కువసేపు అయితే లేము. ఇక అప్పటికే టైం వచ్చేసి ఈవినింగ్ అయిపోతుంది అనమాట. ఇది మార్నింగ్ 10:30 11 నుంచి స్టార్ట్ అయినట్టుంది రిసెప్షన్ అనేది. ఇక ఆఫ్టర్నూను లంచ్ టైంకి కంప్లీట్ అయిపోయింది. ఇక లంచ్ చేసేసి ఇక మేమైతే స్టార్ట్ అయిపోయామండి. ఇక్కడ వచ్చేసి ఇక మా సాహితీ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి మళ్ళీ మా అత్తగారింటికి వచ్చాము. తర్వాత అక్కడ నుంచి మా వారేంటంటే ఒకసారి ఇటు పొలాల సైడ్ వెళ్దాము, అక్కడ చెరువు అది ఉంది, తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉంటారో చూద్దాం అక్కడ. మా వారికి ఏంటంటే ఫిష్, లైవ్ ఫిష్ అంటే చాలా ఇష్టం అనమాట. ఇక విలేజెస్ సైడ్ అటు చెరువులు ఉంటాయి కాబట్టి ఎక్కువగా అక్కడ దొరుకుతాయి అనమాట. అక్కడ ఒకసారి అడుగుదామని చెప్పేసి సరదాగా ఫిష్ కాకున్నా కూడా అక్కడ ఒకసారి ఆ వెదర్ అది బాగుంటుంది, వ్యూ బాగుంటుంది, పంట పొలాలు, ఈవినింగ్ టైంలో చక్కగా చల్లటి గాలి వస్తూ ఉంటుంది. ఒకసారి ఇక అక్కడికి వెళ్ళి చూసేసి వద్దామని చెప్పి చాలా ఇయర్స్ అయిపోయింది అనమాట ఇటు సైడ్ రాక. సో అక్కడ తెలిసిన అతను వచ్చేసి అటు సైడ్ చెరువుకి వెళ్ళి నుంచి ఆ రూట్ నుంచే ఇటు వస్తున్నారనమాట. ఇక్కడ చెరువులో చేపలు పడుతున్నారా అని చెప్పేసి తీసుకుందాం అని చెప్పి వచ్చినాము అని చెప్పి అడిగారు. అంతకుముందే 2 డేస్ బ్యాక్ పట్టారంటండి. మళ్ళీ 1 వీక్ వరకు కుదరదు, ఇంకా అంటే మళ్ళీ కంప్లీట్గా అది రెడీ అవ్వాలి కదా అని చెప్పేసి చెప్తున్నాడు అనమాట అతను. సో ఇక మా వారు ఏంటంటే ఒక ఊరు సైడ్ వచ్చారు అంటే ఎవరైనా తెలిసిన వాళ్ళు పలకరిస్తే ఇక అక్కడే ఇక ముచ్చట్లు పెట్టేసుకుంటారనమాట. ఇక నేనేంటంటే మొత్తం ఆ వ్యూ అంతా నేనైతే వీడియో అయితే తీసుకున్నాను. భలే ఉందండి అక్కడ, చాలా బాగుంది, చాలా పీస్ఫుల్గా అనిపించింది. అక్కడ అసలు ఆ గాలి వాతావరణం అసలు చాలా ఫ్రెష్గా, చెప్పలేము మాటల్లో ఆ ఫీలింగ్ అనేది. సో ఒక హాఫ్ అన్ అవర్ వరకు అయితే అక్కడ ఉన్నాము. అప్పటికే టైం వచ్చేసి ఈవినింగ్ 5:30 అవుతుంది. ఇక ఇక్కడ వచ్చేసి అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళే రూట్ అనమాట ఇది. ఇక ఇక్కడ కూడా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళే సైడ్ కూడా ఈ విలేజ్లో కూడా ఒక చెరువు అయితే ఉందన్నమాట, పెద్ద చెరువు అయితే ఉందండి. ఒకసారి నేను కంప్లీట్గా ఆ చెరువు దగ్గరికి వెళ్ళి తీసి వీడియో తీసి అక్కడ చేపలు పట్టడం అదంతా కూడా ఒకసారి చూపించాలని అనుకుంటాను. ఎప్పటికప్పుడు కూడా అసలు వీలు అనేది కుదిరేది కాదనమాట. ఇదైతే జస్ట్ నార్మల్గా అలా రోడ్ సైడ్ వెళ్తున్నప్పుడు కొంచెం లోపలికి వస్తే చెరువు కట్ట మీదకి పైకి ఎక్కడానికి స్టెప్స్ అయితే ఉన్నాయి. ఇక మా వారు ఏంటంటే ఇటు సైడ్ కూడా ఒకసారి చూద్దాం అనేసి తీసుకొచ్చారు. అంటే ఇక్కడ అమ్మ వాళ్ళ విలేజ్ సైడ్ ఉన్న చెరువు దగ్గరకు కూడా ఎప్పుడో అసలు మా మ్యారేజ్ అవ్వక క్రితం వెళ్ళాను నేను, మళ్ళీ ఇంతవరకు అసలు అటు సైడే రాలేదు. ఇక మా వారు వెళ్దామంటే వచ్చానమాట. ఆ సన్ రైజ్ చూసారా, ఆ చెరువులో గీతలు, సన్ రైజ్, ఆ వాతావరణం. ఈవినింగ్ 5:30 అవుతున్న ఎండ అయితే అలాగే ఉంది, బట్ గాలి అయితే చల్ల గాలి వస్తుంది చెరువు దగ్గర. అక్కడ ఒక హాఫ్ అన్ అవర్ అయితే టైం స్పెండ్ చేసామండి. అంటే 6 వరకు అక్కడే ఉన్నామన్నమాట. చాలా బాగుంది అసలు వ్యూ అయితే ఇక్కడ. ఎంతైనా కూడా అండి ఒక్కొక్కసారి మనకి ఏంటంటే మనసు అనేది చాలా ప్రశాంతంగా అనిపిస్తూ ఉంటుంది. అన్నీ మనకున్న సమస్యలన్నీ కూడా మర్చిపోయి ఆ కాసేపు ఆ టైం అలా ఎంజాయ్ చేయొచ్చు అనమాట. సో ఈసారి మాత్రం వెళ్తే డెఫినెట్లీ ఒకసారి అయితే షేర్ చేస్తాను మీకు. సో ఇదేనండి వీడియో, ఎలా ఉంది స్మాల్ వ్లాగ్ అయితే షేర్ చేశాను. ఎలా ఉందనేది నాకు కామెంట్ చేయండి. అలాగే లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దండి. ఇప్పటి వరకు నా ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. నా వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. నెక్స్ట్ ఇంకొక వ్లాగ్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Okay friends, bye, take care.